మాట్లాడండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి. అంతేకాని మా ఇష్టం వచ్చిన మాట్లాడతారంటే నేను ఎందుకు ఊరుకుంటాను? యాజ్ ఎ స్పీకర్గా నాకు కూడా రూల్స్ ఉంటాయి కదా, నాకు పద్ధతులు ఉంటాయి కదా. అంతే ఎవరు కూడా దీంట్లో అనుమానం పడవసరం లేదు. ఏ పార్టీ వాళ్ళైనా సరే రావచ్చు, అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు. మీరు రేట్ చేస్తే నేను అవకాశం ఇస్తాను, మాట్లాడండి. దాంట్లో అనుమానం పట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి సందర్భం మనం చేస్తూ ఆ భగవంతుడి దయ వల్ల ఈ రాష్ట్రం బాగుపడాలా. ఈవేళ ముఖ్యంగా రాజధాని లేని రాష్ట్రం మనది అయిపోయింది. ఈవేళ భగవంతు దయ వల్ల త్వరలోనే మన రాజధాని నిర్మాణం పూర్తవ్వాలా, దేశంలోనే నెంబర్ 1 రాజధానిగా పైకి రావాలి. రెండోది పోలవరం. పోలవరం కానీ వస్తే మన రాష్ట్రానికి చాలా పెద్ద భవిష్యత్తు వస్తుంది. కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. అంతేకాకుండా తాగడానికి మంచినీళ్ళు దొరుకుతుంది అన్ని రాష్ట్రాలు, అంటే ఎన్నో గ్రామాలకి. అంతేకాని కరెంటు ఉత్పత్తి జరుగుతుంది. మూడు ప్రయోజనాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కొన్ని లక్షల ఎకరాల భూమి సాగు అవుతుంది. అంచేత ముందుగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, స్వామివారి ఆశీర్వాదంతో మూడు కార్యక్రమాలు త్వరగా పూర్తి చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు పూర్తి చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. దానికోసం మా నాయకుల పెద్ద రాష్ట్రంలో ఉన్న అందరి నాయకులు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం ఇచ్చి, బలాన్ని ఇచ్చి, శక్తిని ఇచ్చి, రాష్ట్రాన్ని కాపాడే శక్తిని ఇమ్మని చెప్పి మరి భగవంతుని కోరుకోవడం జరిగిందని చెప్పి
సార్, సచివాలయాలు ఉంటాయా, తీసేస్తారా సార్?
సార్, ఇప్పుడు మీరు సార్ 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 మీరు ఇందాక చెప్పారు సార్, చర్చ జరగాలనేసి.
అది కాంట్రవర్సీ క్వశ్చన్ వద్దు.
చర్చ జరగాలంటే ప్రతిపక్షం రావాలి కదా సార్. ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా రావడం లేదు కదా, దాని మీద కామెంట్
రాకపోతే మనం ఏం చేస్తాం? ఆ ఓటేసి ప్రజలు అడగాల, ఏం బాబు నీకు ఓటేసి అసెంబ్లీకి వెళ్ళరా అంటే రోడ్లన్నీ తిరుగుతున్నావు ఏంటి, వీళ్ళు అసెంబ్లీ కూర్చొని మాట్లాడని చెప్పి ప్రజలు అడగాల, అంతే కదమ్మా.
సార్. ఇప్పుడు కోర్టుని ఆశ్రయించారు, దాని మీద మీ ప్రభుత్వం తరఫున మీరు ఎలాంటి చర్య?
ఏ కోర్టు ఏం రాసిచ్చారు?
న్యాయస్థానాన్ని ఆశ్రయించారంట కదా, న్యాయస్థానాన్ని ప్రతిపక్ష హోదా కోసం.
ప్రతిపక్ష హోదా బాబు నేను మాకు చాలాసార్లు చెప్పాను. సో మనకి గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్కైనా, రాష్ట్ర గవర్నమెంట్కైనా, కేంద్ర గవర్నమెంట్కైనా చట్టం ఉంటుంది. చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోతాయా? మా దాని గురించి చర్చ, దానికి చర్చ అవసరం లేదు. చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం వెళ్ళిపోతాం అంతే.
సార్, ఇప్పుడు సార్ భవిష్యత్తులో అంటే మీ ప్రభుత్వం
ఓకే, అప్పటి నుంచి కూడా విన్నాను నేను, ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా దీని గురించి వింటూ ఉంటాం మేము. నేను కూడా మామూలుగా చాలా 10-12 సార్లు వచ్చాను ఇక్కడికి టేబుల్కి. అప్పుడు నేను ఎవరో తెలియదు కాబట్టి తెలియకపోవచ్చు, కానీ చాలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా వచ్చాను.